ప్రాణదాత ప్రభుత్వము మనకు వచ్చింది. ఆరోగ్య పదిహేను వేలు ఆనంది గ్యాస్ పంపిణీ చేస్తా ఉంది, గ్యాస్ పంపిణీ చేస్తా ఉంది. ఇంటి ఖర్చులు తగ్గుటకు మిగులుటకు ప్రజాపాలన వచ్చింది, సంక్షేమము కోసం నిలిచింది. పథకాల ప్రభుత్వము మనకొచ్చింది, ఆరు గ్యారంటీల అభివృద్ధి మనకంటుంది.
ముప్పై ఏళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి మీ అందరికీ కూడా సేవ చేసే అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
మనం ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి నియోజకవర్గంలో మూడు వేలు ఐదు వందల ఇళ్లకి మొదటి విడతలో మనం శాంక్షన్ ఇచ్చుకుంటున్నాము. దీంట్లో పర్కాల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు దాదాపు రెండు వేలు ఇళ్ళకి మనం ఆల్రెడీ శాంక్షన్ పథకాలు రెడీ చేసుకొని వచ్చే మూడు నాలుగు రోజుల్లో మిగతావన్నీ కూడా ఏవైతే వెరిఫికేషన్ కింద ఉన్నాయో అవి కూడా త్వరలోనే ఫైనల్ చేసి వాళ్ళందరికీ కూడా మనము ఇందిరమ్మ ఇల్లు అనేది శాంక్షన్ చేస్తాము అనేది తెలియజేస్తున్నాము. మా నుంచి.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఒక పండుగ వాతావరణంలో నిర్వర్తించుకోవాలని ఒక ఆలోచనతోటి అందరికి కూడా భాగస్వామ్యం కల్పించి తెలంగాణ స్ఫూర్తిని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారిని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో అమరులైన వారిని మనం ఒక గుర్తెరిగి గుర్తు చేసుకొని అమరులకేమో నివాళులర్పిస్తూ ఉద్యమంలో పాల్గొన్న వారికి ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, ఒక ముఖ్య విషయము ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేపట్టిన సందర్భంలో పైరవి చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆన్లైన్లో ఈ సేవా సెంటర్లో అప్లికేషన్ పెట్టుకుంటే ఎక్కడ అధికారులతో సంబంధం లేకుండా నీ అర్హతను బట్టి నీ ఇంటికే కూడా సమాచారం వస్తున్న మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇది ప్రారంభం మాత్రమే. ఇవాళ ఎన్ని వేలైనా రేషన్ కార్డులు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వృద్ధాప్య పెన్షన్లు కూడా ఇచ్చే రోజులు దగ్గరలో ఉన్నాయనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మా ఆడబిడ్డలు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు మా రేవంత్ అన్న మాకు ఆడబిడ్డ కట్నం ఇస్తారా అని చూస్తున్నారు. అది కూడా తొందరలోనే, లేకుంటే మొదలు అదే ఇచ్చేవాళ్ళం. కానీ ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంలో ఉండటం వల్ల ఎప్పటికప్పుడు నిల్వలు పెంచుకుంటూ ఆర్థిక పరిస్థితిని బెగరపరుచుకుంటూ ఒక్కొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. ఇప్పుడు ఎట్లయితే మనం సన్న బియ్యం ఇచ్చినామో, ఎట్లయితే రేషన్ కార్డులు ఇస్తున్నామో, తొందరలోనే పెన్షన్స్ ఇవ్వడమే మనం కొత్త పెన్షన్స్ ఇవ్వడమే కాకుండా వీలైనంత తొందరలోనే ఆడబిడ్డ కట్నం నెల నెల కూడా ఇచ్చే కార్యక్రమం కూడా ఆలోచన చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. లక్ష రూపాయలు అప్పుగా ఇస్తారు మీకు మొదటి ఫౌండే బేస్మెంట్ వరకు వచ్చే వరకు. ఎందుకంటే ఎవరు భయపడవలసిన అవసరం లేదు. బేస్మెంట్ లెవెల్ వచ్చే వరకు లక్ష రూపాయలతో వస్తుంది. ఆ లక్ష రూపాయలు మళ్ళీ మీకు ఇస్తాం. అదే లక్షలు లెంటల వరకు తీసుకుంటారు, స్లాబ్ వరకు వచ్చే వరకు ఇంకో లక్ష వస్తుంది. ఆ లక్ష మాత్రం వాళ్ళకు పోతుంది. ఆ విధంగా మీకు ఇబ్బందికరం లేకుండా కూడా లక్ష రూపాయలు మండల సమైక్యల ద్వారా మీకు అందించే ఏర్పాటు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నది. ఈ మూడు వేల ఐదు వందల ఇల్లు మాత్రం మన నియోజకవర్గంలో నెల రెండు నెలల లోపట మొత్తం ఫౌండేషన్స్ లేవవలసిందే. ఫౌండేషన్ లేచిందంటే ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు. శాటిలైట్ పిక్చర్ బొమ్మ తీస్తుంది మీది నుండి, ఆకాశం నుండి తీసేసి మీకు లెవెల్ వచ్చింది అంటే లక్ష రూపాయలు మీ అకౌంట్లో పడతాయి. ఎవరి గురించి ఛాయ్ కూడా తాగేవాల్సిన అవసరం లేదు. నేను
మనకి నిజంగా తెలంగాణ వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాకనే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వచ్చినాక తెలంగాణలో ప్రజలకు ఏం కావాలి, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నట్టు గత పదహారు నెలల్లోనే అరవై వేల ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఒక్కో స్కూల్ రెండు వందల కోట్ల తోటి మన ముందుకు తీసుకొస్తున్నారు సీఎం గారు. ఎందుకంటే అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే చోట చదువుకోవాలి, అందరికీ సమ విద్య దొరకాలి అన్న ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పినారో అదే విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా మేము చాలా అభినందనలు తెలుపుకుంటూ ఉంటాము. ఒక టీం మన మన రాష్ట్రానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్ళాలి, ఏ పథకాలు తీసుకొస్తే ప్రజలకి మంచి జరుగుతుంది అన్న ఆలోచనతో ఉంటారో, నిత్యం అదే ఆలోచనతోటి మన అనుభవజ్ఞులైనటువంటి మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కూడా అంతే తపనతోటి ఇప్పుడు కూడా అంతే ఉత్సాహంగా పనిచేస్తున్నందుకు అందరం కూడా చాలా సంతోషపడాలి.
పరకాల మున్సిపాలిటీ.
సిలువేరు నీల, పైడిపాల రజిత. దయచేసి స్టేజ్ వెనకాల ఉన్న సహకరించవలసిందిగా కోరు. వనమ్మ.